Hi hello everyone, welcome back to my channel Mouni vlogs. Sorry late for the wish. అందరికీ Happy new year అండి. ఇదైతే న్యూ ఇయర్ రోజు మార్నింగే అండి. లేవగానే ముందుగా అయితే బయటంతా వాకిలంతా ఊడ్చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకొని వచ్చేసాను. అండ్ గుమ్మం ముందు కూడా తుడిచేసి ముగ్గు అయితే పెట్టేశాను. అండ్ తర్వాత అయితే అందరం ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసేసాను. అండ్ తర్వాత మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడైతే దేవుని దగ్గర సామాన్లు అయితే కడిగేసాను. కడిగేసి వాటికి ఏమంటారు బొట్లు పెట్టేసి ఇక్కడైతే నేను మా పాప ఇద్దరం కలిసి పూజ అయితే చేసుకుంటున్నాము. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ కిచెన్లో కూడా కుంకుమతో స్వస్తిక వేసేసి ఇక్కడ కూడా పసుపుతోనే రెండు ఏమంటారు ముగ్గు పెట్టేసుకుంటాను. స్టవ్ దగ్గర కూడా రెగ్యులర్గానే పూజ చేసిన రోజు ఖచ్చితంగా వేసేసుకుంటాను. ఇక్కడ కూడా మొక్కేసుకున్న తర్వాత అయితే నేను టిఫిన్లోకి ఈరోజు అయితే దోశ వేసుకున్నాము మేమైతే. ఇంకా ఉండే దోశ పిండి అందుకోసమని ఈరోజు దోశ వేసుకున్నాము. ముందుగా అయితే మా ఆయనకు దోశ వేసి ఇచ్చిన తర్వాత నేను వేసుకుందామని మా ఆయనకైతే దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఆయన తిన్న తర్వాత మేమైతే తినేస్తామని. న్యూ ఇయర్ రోజు మీరేం స్పెషల్స్ చేసుకున్నారో కూడా చెప్పేసేయండి. అండ్ తర్వాత అయితే దోశ మా ఆయనకి వేసి ఇచ్చేసిన తర్వాత నేను కూడా ఇక్కడ దోశలు వేసుకొని నేను కూడా తినేస్తున్నాను టిఫిన్. మీరేం టిఫిన్ చేసుకున్నారు ఈరోజు చెప్పేసేయండి నాకైతే. మేమైతే దోశలు వేసుకున్నాం, పల్లీ చట్నీ. అండ్ ఆఫ్టర్నూన్కి అయితే పన్నీర్ బిర్యానీ చేస్తా అన్నాడు మా ఆయన. అందుకోసమని ఇక్కడ బాస్మతి రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ కప్ అయితే నానబెట్టినాను, టూ గ్లాసెస్ అట్లా. అండ్ ఇక్కడ వెజ్జెస్ మన దగ్గర ఉన్న వెజ్జెస్ యాడ్ చేసుకోవచ్చు. మేమైతే బీన్స్ అండ్ క్యారెట్ అయితే వేసుకుంటున్నాము. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అండ్ బీన్స్ క్యారెట్ అన్నీ వేసుకొని బాగా మగ్గించాలి. అండ్ తర్వాత అయితే మగ్గిన వాటర్లో మనం బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఇందులో పచ్చిమిర్చి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అన్నీ యాడ్ చేసుకోవాలి ఇక్కడ సైడు కూరలో. అండ్ టమాటోస్, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ యాడ్ చేసుకొని బాగా మగ్గిన తర్వాత గిలగొట్టుకున్న పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోనే. అండ్ ముందుగానే పన్నీర్ ముక్కలు వేయించి పెట్టినవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ మరుగుతూ ఉంటే మనం ఇందులో నానబెట్టిన రైస్ యాడ్ చేసుకోవాలి. అండ్ బాగా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న కర్రీ పైన మనం బాస్మతి రైస్ యాడ్ చేసుకొని కొత్తిమీర అండ్ ఫుడ్ కలర్ కొంచెం అండ్ తర్వాత గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్ అన్నీ వేసుకొని మనం ఒక టెన్ మినిట్స్ అట్లా పెట్టుకోవాలి. గీ కూడా వేసుకోవాలి. గీ వేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా దమ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఎమ్మి ఎమ్మి బిర్యానీ అయితే రెడీ అయింది. మస్తు టేస్టీగా వచ్చింది. అసలు ఎప్పుడు ఇంత టేస్టీగా రాలే బిర్యానీ, కానీ చాలా టేస్టీగా వచ్చింది. నాకైతే చాలా నచ్చినుండే. నేనైతే ఇక్కడ తినేస్తున్నాము. అండ్ ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ చాలా మంకూరు ఉంది. మేము ఎయిట్కి లేసినాము, కానీ ఎయిట్కి కూడా అట్లనే ఉంది. అండ్ ఇదైతే టీ తాగేసిన తర్వాత అయితే చపాతీ వేద్దామని చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. నిన్నైతే ఏం చేయలేకుండా చపాతీ, అందుకోసమని ఈరోజైతే చపాతీ వేద్దామని చపాతీ అయితే చేస్తున్నాను ఇక్కడ. అండ్ చపాతీలు సాఫ్ట్గా రావడానికి ఇట్లా ట్రై చేయండి మీరు ఒకసారి. ఫస్ట్ ఒక ఉల్లె తీసుకొని అందులో కొంచెం హోల్ చేసినట్టు చేసి అందులో ఆయిల్ వేసి కొంచెం పొడిపిండి యాడ్ చేసుకొని దానిపైన మళ్ళీ ఇంకొక ఉల్లె పెట్టి ప్రెస్ చేసుకొని మనం చపాతీలా వత్తేసుకోవాలి. చాలా ఏమంటారు పొంగుతాయి చపాతీలు, సాఫ్ట్గా కూడా వస్తాయి. కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇట్లానే చేసుకుంటాను. మా ఆయనకైతే డ్రైగానే చేస్తాను, నేనైతే ఆయిల్ పెట్టి చేసుకుంటా. చాలా బాగా పొంగుతాయి, మళ్ళీ టేస్టీ కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇక్కడ చపాతీ చేసుకున్న తర్వాత అయితే దొండకాయ కర్రీ చే ఫ్రై చేద్దామని ఇక్కడ తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం అంత శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. అండ్ తర్వాత కొన్ని ఉల్లిపాయలు, ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం ఇందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండ్ పసుపు, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా మగ్గించాలి. ముందుగానే మనం వేయించి పెట్టుకున్న దొండకాయలు కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా బాగా మగ్గించాలి. దొండకాయలు ముందుగానే వేయించి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది కర్రీ, ఏమంటారు ఫ్రై కూడా. మా ఆయనని దొండకాయలు కట్ చేయమంటే చాలా దొడ్డు దొడ్డుగా కట్ చేసి పెట్టినాడు, అందుకని చాలా టైం పట్టింది కర్రీ కావడానికి. అండ్ తర్వాత అయితే కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందులోనే సాల్ట్ అండ్ కారం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు మగ్గించిన తర్వాత మనం టొమాటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వేసుకునేదాన్ని కాదు, కానీ కొంచెం మగ్గుతలేవు, మాడిపోతుందేమో అని ఇందులో టొమాటోస్ యాడ్ చేసుకున్నాను. అండ్ తర్వాత లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసుకొని దింపేసుకోవడం ఇంతే అండి. అండ్ తర్వాత తినేసిన తర్వాత అయితే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. అన్ని వెజల్స్ అన్నీ వాష్ చేసుకొని సింక్ కూడా క్లీన్ చేసేసాను. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ అయితే కొబ్బరి ఉంది కొంచెం అని, కొబ్బరి కొట్టినుండే కదా నిన్న అని, దాంతో అయితే స్వీట్ చేస్తున్నాను. ఇక్కడ వన్ కప్పు కొబ్బరి, వన్ కప్పు బెల్లం అయితే తీసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకుంటున్నాను. ఇట్లా ఒకసారి తీగ పాకంలాగా రావాలి. పాకం కొంచెం ఇట్లా తీగ పాకం గట్టిగా వచ్చినప్పుడు మనం ఇందులో కొబ్బరి యాడ్ చేసుకోవాలి. వన్ కప్ కొబ్బరి యాడ్ చేసుకొని మంచి కన్సిస్టెన్సీ వస్తుంది, అంటే వదులుతున్నట్టు వస్తుంది. అప్పుడు మనం దీన్ని రౌండ్గా ఉండగట్టి చూస్తే రౌండ్గా వచ్చింది అనుకున్నప్పుడు మనం ఉండల్లా చుట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. కొబ్బరి ఉండలు అంటారు కదా, బాగుంటాయి. నేనైతే ఏంటి చేసిన చాలాసార్లు, కానీ ఇంత టేస్ట్ అనిపించలేదు ఎప్పుడు. సాఫ్ట్గా వచ్చినాయి ఈసారి. ఎప్పుడైనా కొంచెం గట్టిగా వస్తుండే, ముదిరిపోతుండే పాకం కాబట్టి ఈసారి బాగానే టేస్టీగా వచ్చింది. నైట్కి అయితే మేము పప్పుచారు చేసుకున్నాము. మార్నింగ్ చేసిన దొండకాయ ఫ్రై అయిపోయింది, అందుకోసమని ఇక్కడ మేము ఇద్దరం తినేసినాము. పాప పడుకుంది అప్పటిలోపే. మేము తినేసి తర్వాత అయితే ఇక్కడ అండ్ పప్పుచారు అయితే మా హస్బెండే పెట్టినాడు, చాలా టేస్టీగా వచ్చింది. అండ్ ఇదైతే నెక్స్ట్ నెక్స్ట్ డే అయితే ఇది మేము షేవ్ చేసుకున్నాము ఈరోజు. టూ కప్స్ ఆఫ్ ఏమంటారు బియ్యం పిండి తీసుకున్నాను ఇక్కడ. అండ్ ఒక కప్ అయితే శనగపిండి తీసుకున్నాను. వామ అండ్ జీలకర్ర అండ్ నువ్వులు యాడ్ చేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. వామ అయితే డైజెషన్కి బాగుంటుంది, శనగపిండి ఉంది కదా అందుకోసమని. అండ్ సాల్ట్ అండ్ కారము, కొంచెం పసుపు అన్నీ యాడ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో కొంచెం ఏమంటారు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, స్మూత్గా ఉంటే యాడ్ చేసుకోండి. అండ్ తర్వాత ఇది యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ బాగా మిక్సింగ్ మిక్సింగ్ చేసుకోవాలి. వాటర్ వేసి మిక్సింగ్ చేసుకున్న తర్వాత కొంచెం సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఈజీగా మనకి లూజ్గా ఉంటేనే బాగుంటుంది అందులోకి వెళ్ళి జారడానికి. అందుకోసమని వేడిగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను డీప్ ఫ్రైకి సరిపడా. ఇక్కడైతే నేను మీడియం సైజ్ దాంతోనైతే వేసుకుంటున్నాను.
నేనైతే ఇక్కడ పిండిలో ఎలాంటి ఆయిల్ అయితే వేసుకోలేదు, కానీ చాలా బాగా గుల్లగా వచ్చినాయి మురుకులు అయితే. మేమైతే షేగానే అంటాము. మ్యాడ్ ఉంటాయి ఛాయ్లోకి అయితే, ఛాయ్ కోసమనే చేసినాం మేమైతే ఈరోజు, స్నాక్స్కి ఏం లేవని. అండ్ తర్వాత లాస్ట్లో ఈ ఇట్లా ఒక స్టార్ లెక్క ఉంటుంది కదా, దాంతో కూడా వేసేసినాను. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ టీ పెట్టుకొని తాగేసినాము. అండ్ నైట్కి అయితే మార్నింగ్ చేసిన కర్రీ అయిపోయింది, అందుకోసమని ఇక్కడైతే రైస్ వండేసి ఇక్కడ ఏమంటారు పులిహోరలా చేద్దామని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పల్లీలు అండ్ కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బాగా మగ్గించాలి పచ్చిమిర్చి, ఎందుకంటే కొంచెం కారంగా ఉన్నాయి అందుకోసమని. అండ్ నెక్స్ట్ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని కరివేపాకు, పసుపు అన్నీ వేసుకొని బాగా మగ్గించిన తర్వాత ఒక హాఫ్ లెమన్ అయితే ఇందులో పిండేసుకుంటాను నేను తాలింపులో. నెక్స్ట్ ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ మిగిలిన హాఫ్ చెక్కనేమో వైట్ రైస్లో యాడ్ చేసుకొని వైట్ రైస్ పొడి పొడిగా చేసుకొని ఇందులో కలిపేసుకోవడమే. ఇంతే అండి, సింపుల్ లెమన్ రైస్. మేమైతే ఇట్లానే చేసుకుంటాం, మరి మీరు ఎట్లా చేసుకుంటే చెప్పేసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్ బాయ్ అండి మరి.